ఇక్కడ కోటర్ రేట్ ఫుల్ బాటిల్ అంత ఉంటది నాధ నేనా దరిద్రం దాటి మూడు రోజులు అయిందిరాడా ఈ పుట్టుతున్నవి సొంత వీడికి నేను చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్ సుధా ఎందుకు రమ్మన్నా తెలుసా బిల్లు కట్టాకా కాదు కదా కదు కదు నా నా సోదా మేడం వన్ మినిట్ సద్దు ఉండవు రే యతా నేను దారిలో వస్తే పారం చూసాను వన్ ప్లస్ వన్ ఆఫర్ నడుస్తుంది బావా ఆ వన్ ప్లస్ నాకు లక్ష రూపాయలు రా ఇట్లాంటివి నెలకి పది పది జరుగుతూ ఉంటాయి ఎన్ని అవమానాలు ఆ జాబ్ మాత్రం మేడం ఫ్రెండ్ పోతే నన్ను కొంచెం జాబ్ చేస్తావా మేడం వాడి బైక్ హ్యాపీ జర్నీ మెట్రోలో పోవడానికి డబ్బులు అరే నా దగ్గర కూడా లేవురా నేను మీరు ఊరుకోండి మేడం ఓపెన్ చేయి మెట్రోకి వెళ్ళి నా పేరు చెప్పి టికెట్ తీసుకో ఓకే బాయ్ ఓకే బాయ్ మెట్రోలో మెట్రోకి వెళ్ళి నీ పేరు చెప్పుడు ఆపడ్డా మీ సాకులు వాళ్ళు మీరు వస్తున్నారని పట్టాబ్ చెప్తే ఇంట్లోనే కూర్చుని ఉన్నాను కనీసం నా బర్త్డే రోజైనా చేద్దాం అనుకున్నా కానీ ఈ అని కూడా గుర్తులేదు మీకు ఈ ఇయర్ మీరు నాతో గడిపింది పదకొండు రోజులే నాన్న నెలకు రోజు కూడా కాదు అప్పుడు కూడా ఏదో పని మీదే వచ్చుంటాం నా కోసం అయి ఉండదు అమ్మ చనిపోయినప్పుడే నేను చనిపోయి ఉంటే బాగుండేది కదా మాట్లాడండి హ్యాపీ బర్త్డే అండి ఎవరు నువ్వు ఎవరు పంపారు ఏంటి సార్ చెప్పలేదా షాక్ అవుతారు ఏంటి సార్ చెప్పండి నెల రోజుల నుంచి మేడం మీ నాన్నగారు వస్తా రాదా వస్తా అని ఒకటే రచ్చా సార్ మధ్యాహ్నం ఫోన్ చేసి చెప్పాను కదా సార్ మీరు తీసుకోండి మేడం తీసుకోండి కూడా ఎందుకు విష్ చేయలేదు నాన్నా సర్ప్రైజ్ అండి సర్ప్రైజ్ ఇందులో ఏముంది నాన్న అది కూడా సర్ప్రైజ్ అండి ఓపెన్ చేయండి మీరు హే చిత్ర రారా హ్యాపీ పార్టీ థ్యాంక్ యూ నమస్తే అంకుల్ నమస్తే బాగుండమ్మా బానా అని అంకు లోపలికి వెళ్దాం పది నిమిషాల నుండి నా బిడ్డ మొహం చూసే నాకు ఆ పెట్టేదో తెచ్చినావు ఆ మాట ఏదో చెప్పినావు ఆ ఎమ్మి నన్ను మన్ని అసలు ఎవరు నువ్వు చెప్పు సార్ నేను ఆ మేడం దగ్గర పనిచేస్తాను సార్ ఆవిడతోనే వచ్చాను మీ ఇద్దరు కూడా ఆపాలని ఆవిడ తెచ్చిన గిఫ్ట్ మీదని చెప్పి ఇచ్చేసాను సార్ మంచి సాయమే చేసినావప్ప నాకు నీకేదోటి చేయాలనిపిస్తాడు అది రా మందేదావు అయ్యో థ్యాంక్ యూ సార్ లేడీస్ ముందు తాగాను సార్ పర్వాలేదు రాపా సార్ ఇంకోసారి అయితే నిజంగా తాగేసలే ఉన్నా సార్ వద్దు సార్ నేను బయట ఉంటాను ఆగప్ప నీ నంబర్ ఇచ్చిపో ఇదిగో సార్ బాలు ఫీడ్ చేశా నీకే అవసరం వచ్చినా మీ అమ్మా కంటే నాకే ముందు ఫోన్ చేయాలా సరేనా సరే సార్ బయట ఉంటాను

ఎవరా ఈ అమ్మాయి నేను వీల కంపెనీలోనే పని చేస్తున్నానే అవునా బొమ్మ అలా ఉంది ఏ పేరమ్మా చిత్ర ఆంటీ ఏమ్మా నీకు పెళ్ళైందా అయ్యో లేదా ఆంటీ ఆ ఎవరినైనా ప్రేమిస్తున్నావా లేదా ఆంటీ మా పైన పెళ్లి చేసుకుంటావా చెప్పుమ్మా అదేంటో డక్కడికే పెట్టుముతో తల్లికి వెళ్ళిదారు చాలా మంచివాడమ్మా మంచి అందగాడు ఒక్క చెట్ట అలవాటు కూడా లేదు తల్లి

నువ్వు అమ్మాయితో చెప్పావా ఇందాక నంది సీమకి ఫ్యాక్టరీ దేనికి చూస్తున్నానప్ప మీరు పెడుతున్నారా సార్ లేదప్పా జపానోడు పెట్నీకి చూస్తున్నాడు సీమలో స్థలం ఉండదని చెప్పి నీకు వచ్చిన ఏడు వేల మంది దాకా ఉపాధి దొరుకుతాదట అంటే దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఆకలి తీరుతాది చేసేయండి సార్ నా కళ్ళకి మీరు కనిపిస్తున్నారంటే అదే చూస్తాడా కానీ అడ్డం కొడతాండరు ఎవరు సార్ ెడ్డి బాగా మూర్ఖుడప్ప గనులన్నీ విస్తరిస్తూ చుట్టూ ఉన్న భూములన్నీ ఆక్రమిస్తున్నాడు ప్రభుత్వం ఫ్యాక్టరీకి కేటాయించిన స్థలం వరకు వచ్చేసినాడు దాని గురించి మినిస్టర్కి కంప్లైంట్ చేస్తే నువ్వు పరిధి దాటి ఆక్రమించిన గనులు గుడి మీద ఎంక్వైరీ చేయమని ఒక పెద్ద పుస్తకం రాసి పంపించాడు మీ ఎమ్మెల్యే వీడు నా భావమర్దే గనులు వీడు పేరు మీద రాసే సంపాదించింది చాలు తప్పుకోండి గనుల జోలికొచ్చినాడని వాళ్ళ బావుమర్దిని నిలువునా సీల్సి పడుకోబెట్టేసినాడు వాడు మనిషే కాదు సార్ చంపేద్దాం సార్ చంపేద్దాం నా శత్రువు నా ఇంటల్లుడే అని మార్చుకోవాలనే గాని సంపుకోలేనప్పి ఓడు పెట్టే హింసని ఓర్సలేక పత్తి తూరి గాయాలతో నగడతో తొక్కేది ఎలి నాయనాయడా ఏమైంది అడిగేది చిన్నాయన యెడా కొట్టు దగ్గర డే అమ్మ పార్వతి ఏమైనాదమ్మా తెలియనట్టు కొత్తగా అడుగుతా అడుగుతావింది చిన్నాయనా నా పెను ఏదో తప్పు చేస్తాడు నువ్వు దాన్ని నాపనీకి చూస్తావు ఆపనీకి నన్ను నన్నెట్టా ఎడికి కొట్టి పంపిస్తాడని తెలీదా నీ సేతులతోనే తాళిబొట్టు కట్టించిన ఆ సేతులకి నా బొట్టు తుడిసేకి అయ్యేది లేదని నాకు తెలుసు చిన్నాయన నా పెనుమిటెట్టే బాధల్ని పంటి కింద నమిలి భరించాను నువ్వు ఎవరికైతే ఆ ఫైలు పంపినావో వాడే తెచ్చి కాళ్ళకాడు పెట్టేసి పోయినాడంట ఆ క్వారీ విషయం ఎడిసే చిన్నాయినా ఇంకో దానికంట్లో నీళ్లు చూసి ఊరికి తెలిసిన ఉండిపోయినా ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకున్నారు ఆడిస్తుంటే మీరు ఆడుతున్నారా ఇప్పుడు మీరు నాకు కొంచెం తగ్గి కనిపిస్తున్నారు సార్ చంపేయండి సార్ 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 ఏంది ఆ మా అమ్మ చెప్పింది సార్ మాటి బకరా ఇస్తే తప్పకరా అని గుర్తుపెట్టుకోండి అట్టుగా అల్లుడొచ్చినా ఎదురుగా వచ్చినా పాసం ప్రాణం తీస్తున్నా మీ సమస్య ఏదైనా తీరుస్తానని మాటిస్తున్నాను

ఏం చేయకపోయినా గిచ్చుతారన్నో మానేయడానికి ఏదో ఒక సాక్షి చెప్తూనే ఉంటదయ్యా సరే అమ్మా లోపలికెళ్ళి బట్టలు మార్చు సరిపోతే ఇంకోటి తీసుకొస్తా సర్లేదే రా పాడు మనిషి పసువా చెలి తిమీదే కాదురా కాప కుక్క వాళ్ళంతా గిచ్చేసి ఉన్నాడు ముట్టుకోకూడని చోటు కూడా ఛీ చి అది కెలా బరిచిందో ఏంటో